సార్వత్రిక క్రీస్తు సంఘమైన BOUI యూనివర్సిటీ మరియు ప్రసన్న డాడీ గారికి వందనాలు. యాకోబు పత్రిక ఒకటి ఇరవై, కీర్తన డెబ్బై ఆరు పది. ప్రశ్న: ఒక దగ్గరేమో పరిశుద్ధాత్మ దేవుడు భక్తుల ద్వారా వ్రాయిస్తూ ఆగ్రహం స్తుతికి పాత్ర అవుతుంది అంటున్నాడు. మరొక దగ్గర నరుని కోపం దేవుని నీతికి విరోధం అంటున్నాడు. సాధారణంగా BOUI బోధ ఎక్కువగా ఆవేశపూరితంగా ఉంటాయి అంటున్నారు. అలాంటి వారికి ఎలా సమాధానం చెప్పాలి డాడీ ప్లీజ్? అడుగుతుంది జనార్దన్, పెదపరివీడు, కర్నూలు నుంచి. యాకోబు పత్రిక ఒకటి ఇరవై చదువుదాం, రాసిన రెఫరెన్సులు. అలాగే కీర్తన డెబ్బై ఆరు ఏమండి డెబ్బై ఆరు పది రెండు మాటలు చదువుకుందాం.
ఎందుకనగా నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు, దేవుని నీతిని నెరవేర్చదు
నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు,
అని యాకోబులో ఉంది.
యాకోబులో ఉంది. ఇంకో దగ్గర ఏముంది?
కీర్తన డెబ్బై ఆరు.
కీర్తన డెబ్బై ఆరు పదిలో ఏముంది?
నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును,
నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును.
స్తుతించును,
నరుల ఆగ్రహం అంటే కోపం దేవుణ్ణి ఎలా స్తుతిస్తుంది అన్నది ఇప్పుడు వీళ్ళ ప్రశ్న. ఏనానా? కనుక కోపం తప్పు కాదు, కోపంలో తప్పు చేయటం తప్పు. దేవుడు ఏమన్నాడు? కోపపడుడి కానీ పాపము చెయ్యకుడి.
కానీ పాపం చేయకు.
ఎక్కడన్నాడు ఆ మాట? కోపపడుడి గాని పాపము చెయ్యొద్దు అన్నాడు. నాలుగు ఇరవై ఆరు ఎఫెసీయులకు రాసిన పత్రిక చూడండి.
నాలుగు నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
పౌలు ఎఫెసీయులకు రాస్తున్న పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం, కోపపడుడి గాని పాపము చెయ్యకుడి,
కోపపడుడి గాని పాపం చేయకుడే, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి
సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు.
మీ కోపం నిలిచి ఉండకూడదు.
అంటే కోపపడండి కానీ పాపం చేయకండి. ఇప్పుడు ఒక చిన్నపిల్లాడు తప్పు చేసినప్పుడు తల్లి తండ్రి అతని మీద కోపపడతారు. ఆ కోపం పాపమా? కనుక ప్రతి కోపం పాపం అనుకుంటే ఎలా? కోపంతో హత్య చేయటం నేరం, కోపంతో దోచుకోవటం నేరం, కోపంతో ఎదుటివాడిని గాయపరచటం నేరం. కనుక ఆ రెండిటికి ఉన్న తేడా అది. ఏంటా తేడా? కోపం తప్పు కాదు, కోపంలో నేరం చేయటం తప్పు. కోపం ఒక మనిషిని బాగు చేయాలి. ఆగ్రహం అన్నాడు. ఆగ్రహం అనగానే మహాత్మా గాంధీ ఒక ఆగ్రహాన్ని చూపించారు. ఎవరి మీద? ఎవరి మీద?
బ్రిటిష్
బ్రిటిష్ వాళ్ళ మీద ఆగ్రహం. ఆగ్రహం అంటే ఏంటది? కోపము. కానీ దానికి ఏం పేరు పెట్టాడో తెలుసా అండి? సత్యాగ్రహం అన్నాడు. సత్యాగ్రహం అంటే నా కోపంలో సత్యం ఉందండి, నా కోపంలో న్యాయం ఉందండి.
కనుక సత్యాగ్రహం అని పేరు పెట్టి చాలా మందిని ఉప్పు సత్యాగ్రహం అన్నాడు. దండి మార్చ్ అన్నారు దాన్ని. అంటే చాలా మందిని ఉప్పు తయారు చేయడం కోసం మహాత్మా గాంధీ నడిపించాడు. దండి మార్చ్ అన్నారు దాన్ని. మరి ఎంతకైనా ఏం ఆగ్రహం చూపించాడు? రే అందరూ కర్రలు పట్టుకోండిరా, అందరూ తుపాకీలు తీయండిరా, కత్తులు పట్టుకోండిరా అనలేదు. కోపమే, బ్రిటిష్ వాళ్ళ మీద కోపం, బ్రిటిష్ వాళ్ళు మనల్ని బానిసలు చేసుకున్నందుకు కోపం, మన కష్టాన్ని దోచుకున్నందుకు కోపం, మన వనరులను, భారతదేశ వనరులను దొంగల్లా ఎత్తుకుపోవటం కోపం, వీటన్నిటి మీద కోపం ఉంది. కానీ ఆయన ఏం చేశాడు? సత్యాగ్రహాన్ని చూపించాడు. కానీ కోపం చూపించాడు, కానీ కోపంలో ఎవరికి హాని చెయ్యలేదు. కోపం వెనుక మంచి ఏంటది? మీరు మా దేశాన్ని విడిచి విడిచి వెళ్ళిపోండి, అందుకు మేము ఏం చేస్తామంటే మేము నిరాకరణోద్యమం అంటే మీ బట్టలు కొనం, మేము మీకు సహకరించం, ఏమండి మీ వస్తువులు మార్పిడి చెయ్యం, లేదంటే మేము నిరసన వ్యక్తం చేస్తాం. ఎలా? రోడ్ల మీద సత్యాగ్రహం అంటే ఉపవాసం చేస్తాం మేము. అలా ఉపవాసం చేస్తా ఉన్నప్పుడు పాపం బ్రిటిష్ వాళ్ళు గాంధీ మహాత్ముడిని చాలా ఇబ్బంది పెట్టారు. ఎంతోమంది నాయకులైన వాళ్ళని హింసించారు. చివరికి ఆగ్రహంలో ఏమొచ్చింది భారతదేశానికి? స్వతంత్రం. అంటే ఆగ్రహం ఏం చేసింది? ఆగ్రహం వలన, గాంధీ మహాత్ముడు చూపించిన ఆగ్రహం వలన, సత్యాగ్రహం వలన, కోపం వలన దేశానికి ఏమొచ్చింది? స్వాతంత్రం. కనుక ఇప్పుడు ఈ కోపం మంచిదేనా? మంచిదే కోపం. ఒక మంచిని జరిగించడానికి కోపం చూపించు, అంతేగాని నాశనాన్ని కలిగించడానికి కోపం చూపించకూడదు. భారతదేశంలో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అనుకుంటాను, నేను పుట్టిన సంవత్సరం, అప్పుడు ఎమర్జెన్సీ ప్రకటించింది. కోపం, అందరి మీద కోపం, అధికారుల మీద కోపం. కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద తప్పు చేసింది అప్పుడు. ఏమండి, కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద తప్పు చేసింది. చాలా మంది విషయంలో ఏం చేసింది? వాళ్ళ స్వేచ్ఛను హరించింది. తప్పు తప్పుకి ఎదురు తిరిగిన వాళ్ళందరినీ జైల్లోకి తోసేసింది దేశమంతా. అంటే ఎవరి మీద కోపం? ఈ కోపం తప్పు. ఇస్లామిక్ తీవ్రవాదులు ఉన్నారు. ఒరే మీరు కానీ పవిత్ర యుద్ధంగా మీరు మమ్మల్ని అంగీకరించకపోతే మమ్మల్ని చంపేస్తాం, అది కోపం వాళ్ళది. జిహాద్కి వ్యతిరేకంగా ఏదున్నా కోపం. అందుకే ఏం చేస్తున్నారు? పీకలు కోస్తున్నారు, బాంబులు పేలుస్తున్నారు, దారుణాలు చేస్తున్నారు. ఈ కోపం మంచిదా?
కోపం మనిషికి కీడు కలుగు చేయకూడదు. కోపం మనిషికి నష్టాన్ని కలుగు చేయకూడదు, ప్రాణాపాయం కలుగు చేయకూడదు. కోపం మనిషికి మంచిని కలుగు చేయాలి. కనుక ఇక్కడ కూడా ఏ కోపం అంటున్నాడు? యాకోబు పత్రికలో ఉన్న కోపం ఏంటి? యాకోబు పత్రిక ఒకటి ఇరవై, నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు.
నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
నువ్వు కోప్పడిపోతే దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క నీతి నెరవేరుతుందా? నీతి అంటే ఏంటి? నమ్మకం. దేవుడి మీద నమ్మకం మనుషులకు కలగాలి అంటే కోపం చూపిస్తారే, ప్రభు నమ్ముతావు నమ్మవా, ప్రభు నమ్ముతావు నమ్మవా, అదా కోపం చూపించడం. ఆగ్రహంతో నువ్వు వాళ్ళని ప్ర నమ్మించడం కాదు. బలవంతపు మత మార్పిళ్ళు అంటారు చూడండి, అవి తప్పు. ఏ యేసుప్రభు నమ్ముతావు నమ్మవా, అదా అలా చెప్పొచ్చా? బలవంతం చేసి కోపం చూపించి ఎదుటి వాళ్ళని మార్ మార్చొచ్చా? అలా మార్చకూడదు కదా, అది తప్పు, ఆ విధానం తప్పు. మరి ఎలా చేయాలి? కీర్తనల గ్రంథంలో ఏమనుంది? డెబ్బై ఆరో కీర్తన పదో వచనంలో,
నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును.
నరుల ఆగ్రహం నిన్ను స్తుతించిన. ఇక్కడేమో ఆగ్రహం దేవుని స్తుతిస్తుందట. ఇక్కడ ఏమవుద్దట? ఆగ్రహం ఏమవుతుంది?
నరుని కోపం దేవుని నీతిని చల్లార్చదని యాకోబు.
దరుని నరుని నీతి, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అక్కడ చెప్పాడు.
నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
ఇక్కడేమంటున్నాడు?
నరుల ఆగ్రహము నిన్ను స్తుతించు.
నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును. ఒకవేళ నరుడు ఎవడైనా కోప్పడినా ఆ కోపంలో వాడు చేసే పని వల్ల దేవుడు స్తుతించబడతాడు. ఎలా స్తుతించబడతాడో ఇందాక చెప్పానే, బబులోను చక్రవర్తి, వాడు కోపం వచ్చింది. ఏ విగ్రహానికి మొక్కుతారా మొక్కరా? మేము మొక్కమండి. కోపం వచ్చింది అడిగి, ఒరేయ్ అగ్నిగుండాన్ని బాగా వేడి చేయండి రా. అప్పుడు ఏం జరిగింది? లోపల వేస్తారు. కాలిపోయారా? లేదు, నలుగురు మనుషులు కనబడుతున్నారు. అప్పుడు ఏం చేస్తున్నాడు? ఏమన్నాడు? జీవం కలిగిన దేవుని బిడ్డలారా అప్పుడు పిలుస్తున్నాడు. అంటే దేవుని స్తుతిస్తాడు. అప్పుడు మీరు నమ్మిన దేవుడు గొప్ప దేవుడు, మీ విశ్వాసం గొప్పది, మీ సృష్టికర్త గొప్ప వ్యక్తి అని నెబుకద్నెజరు తర్వాత తన జీవిత కాలంలో అంగీకరించాడు. ఎవరిని అంగీకరించాడు? యెహోవా, నీవే దేవుడు, ఆకాశమందు నీదే సింహాసనం, మేమేపాటి వాళ్ళం అంటే అతని కోపం స్తుతించింది. ఎవరిని స్తుతించింది? దేవునిని. వాళ్ళు కోపం చూపించారు, వీళ్ళు సహించారు. వాళ్ళ కోపం వల్ల, వీళ్ళ సహనం వల్ల దేవుడు కీర్తించబడ్డాడు. అవునా? దేవుడు కీర్తించబడ్డాడా లేదా చెప్పండి?
ఒకప్పుడు పౌలు హింసకుడు, దూషకుడు, చాలా కోపం. ఎవరంటే కోపం? యేసు పేరంటే కోపం, యేసు నమ్మిన వాళ్ళంటే కోపం. కానీ అలాంటి కోపం ఉన్న వ్యక్తి ఏమైపోయాడు? దేవుని స్తుతించాడా? నరుల కోపం ఎవరిని స్తుతించింది? చివరికి దేవుని కొరకు ఒక హతసాక్షిగా నిలబడిపోయాడు. దేవుని కొరకు ఒక ప్రత్యక్షమైన సాక్షిగా అనేక మంది విశ్వాసాన్ని నిలబెట్టే ఒక గొప్ప నాయకుడిగా మారిపోయాడు. అంటే అతని కోపం ఏమైంది? ఒకప్పుడు దేవుడి మీద అతనుకున్న కోపం ఎవరిని స్తుతించింది? ఎన్ని సంఘాలు కట్టాడు, ఎన్ని యాత్రలు చేశాడు, ఎన్ని సేవా కార్యక్రమాలు చేశాడు, ఎన్ని వేల మందిని రక్షించాడు. ఆయన రాసిన పత్రికలు ఇప్పటికీ ఎన్ని లక్షల మందిని, కోట్ల మందిని మారుస్తున్నాయి. స్తుతి ఉందా దేవునికి? కనుక నరుల కోపం దేవుణ్ణి స్తుతించేదంటే ఇదిగో ఇలా, నరుల కోపం దేవుని నీతి నెరవేర్చదు అంటే అలా. ఈ రెండిటికి మధ్య సందర్భానుసారమైన జ్ఞానం, అంతేగాని అన్ని కోపాలు ఒకటి కాదు. అక్కడ ఏ కోపం నెరవేర్చదన్నాడు, ఇక్కడ ఏ కోపం దేవుని స్తుతిస్తుంది అంటున్నాడు, ఎవరి కోపం దేవుని స్తుతిస్తుంది అంటున్నాడు. ఈ విషయాలు మనం తెలుసుకోవాలి ఏనన్నా. కనుక ఇక్కడ కోపం అనగానే ఎవరి విషయంలో కోపం, ఆ కోపం వల్ల వచ్చే అనర్థం ఏంటి, ఆ కోపం వల్ల కలిగే మేలేంటి, ఇవన్నీ కూడా సందర్భానుసారంగా ఆలోచిస్తే మనకి అర్థమవుతుంది. నీకు అర్థమైందా ఇప్పుడు? ఓకే.